సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటన కేసులో హీరో allu arjunను చిక్కడపల్లి పోలీసులు విచారిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు లైవ్లో కోటంరాజు యాదవ్ అడ్వకేట్ గారు జాయిన్ అవుతారు. నమస్తే సార్.
అమ్మా, నా పేరు కోటంరాజు వెంకటేష్ శర్మ, మా కోటంరాజు యాదవ్ కాదు.
ఓకే సార్, సరే చెప్పండి సార్, మీ దగ్గర అంటే దీనిపైన మీరు ఎలా స్పందిస్తున్నారు?
సంధ్యా థియేటర్ ఘటనలో allu arjun గారిని ఈ రోజు పోలీసులు విచారణకి పిలిచారు. పోలీసులకి హైకోర్టు ఆర్డర్ బెయిల్ ఇచ్చిన తర్వాత విచారణకి పిలవటానికి వారికి హక్కు ఉంది. కాకపోతే పైన కూర్చున్న allu arjun గారికి ఈ విషయంలో ఏమీ తెలియదమ్మా. ఆ కింద గ్రౌండ్ లో జరిగింది ఇది. ఆ పోలీసుల దగ్గర ఆల్రెడీ 10,000 వీడియోలు పైన ఉన్నాయి. ఈచ్ అండ్ ఎవ్రీ ఇన్ఫర్మేషన్ పోలీసుల దగ్గర ఉంది. ఈ విషయంలో కేవలము టెక్నికల్ కారణాలతో కనుక పోలీసులు పిలిచి ఉంటే కనుక సరైన విషయమే. టెక్నికల్ కారణాలు కాకుండా కేసు విచారణలో భాగంగా కనుక పోలీసులు కనుక allu arjun గారిని పిలిచి ఉంటే కనుక వారి దగ్గర ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు, పోలీసుల దగ్గరే ఉంది. కేవలం వారిని రాజకీయంగా ఇబ్బంది పెట్టాలనే దురుద్దేశంతోనే పిలిచారని చెప్పి నేను భావిస్తున్నాను.
అంటే రాజకీయంగా అంటే ఇప్పుడు ప్రెస్ మీట్లో allu arjun తన పేరు సీఎం పేరు మర్చిపోయారు కాబట్టే ఇలా చేస్తున్నారంటూ కూడా కొంతమంది బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, కొంతమంది ప్రముఖులు కామెంట్ చేస్తున్న పరిస్థితిని మనం చూడొచ్చు. అదే నేపథ్యంలో ఇలా చేస్తున్నారు అనుకోవచ్చా సార్?
ఖచ్చితంగా అదే నేపథ్యంలో చేస్తున్నారని చెప్పి అనుకోవచ్చమ్మా. కేవలం ఎందుకంటే గతంలో మనం చూస్తే బత్తిన సోదరులు చేపల పంపిణీ కార్యక్రమంలో కూడా మా తొక్కిసలాట్లో చనిపోయారు. జిమ్ఖానా గ్రౌండ్స్ టికెట్లు, క్రికెట్ టికెట్లు 9 నెలల క్రితం జరిగిన దాంట్లో కూడా జరిగింది. వాటి వేటిల్లో చూపించిన అత్యుత్సాహం పోలీసులు, ప్రభుత్వం ఇప్పుడే ఎందుకు చూపిస్తున్నాయని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. గతంలో నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లో కూడా పెద్ద ఎత్తున ఆస్తి నష్టం జరిగి ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. మరి అప్పుడు ఎవరెవరిని పిలిచారు, ఏం చేశారు? స్టాంపేడ్ అనేది దురదృష్టకరంగా జరిగే సంఘటనలు. దానికోసము ఏమీ తెలియని ఒక హీరోని గంటలు గంటలు పిలిచి తీసుకొచ్చి పోలీసులు కూర్చోబెట్టి ఇబ్బంది పెట్టాలనుకోవటం అది రాజకీయ కక్షగానే భావించాలి. గతంలో ప్రభుత్వం ఎప్పుడన్నా ఇట్లాంటి పనులు చేపట్టిందా? ప్రతి సంవత్సరం బతిన సోదరులు చేపల పంపిణీ కార్యక్రమం జరుగుతూనే ఉంది కదా, ఆపలేదు కదా. అట్లాంటప్పుడు బెనిఫిట్ షోలు మాత్రం ఎందుకు ఆపేయాలి? ఒక స్టాంపేడ్ జరిగితే రేవతి గారి మరణానికి అందరం సంతాపం తెలుపుతున్నాం, అదొక దురదృష్టకరమైన సంఘటన. అట్లా అని చేపల మందు పంపిణీ కార్యక్రమం ఎప్పుడు ఆపివేయలేదు కదా ప్రభుత్వం. మళ్ళీ ఆ తర్వాత తొక్కిసలాటలో జరుగుతూనే ఉన్నాయి. అట్లానే జిమ్ఖానా గ్రౌండ్స్ క్రికెట్ తర్వాత మళ్ళీ క్రికెట్ మ్యాచ్లు ఎక్కడ ఆపేయలేదు కదా. టికెట్లు అమ్ముతున్నారు, క్రికెట్ మ్యాచ్లు జరుగుతున్నాయి. ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ ఏమన్నా ఆపారా? నిన్న బుక్ ఫెస్టివల్ కూడా మొదలు పెట్టారు. అంటే ఒక సంఘటన ఘటన జరిగినంత మాత్రాన్ని ఆ కార్యక్రమాన్ని శాశ్వతంగా ఆపేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పడం సరైన విషయం కాదు. తగు జాగ్రత్తలు తీసుకొని బెనిఫిట్ షోలు జరుపుకోవాలని చెప్పాలి తప్ప ఒక బెనిఫిట్ షోలో ఒక ఘటన జరిగితే ఇంకా మొత్తానికి ఆపేస్తాము బెనిఫిట్ షోలు అని చెప్పి కోమటిరెడ్డి గారు వ్యాఖ్యానించడం కానివ్వండి, ప్రభుత్వం అసెంబ్లీలో మాట్లాడటం కానీ కరెక్ట్ కాదు. అసెంబ్లీలో మాట్లాడటం చాలా విషయాలు ఉన్నప్పుడు ఈ సంఘటన మీదే మాట్లాడటం చేయటము ముఖ్యమంత్రి గారు కేవలం పబ్లిక్ అట్రాక్షన్ గెయిన్ చేయడానికి అనుకోవాలి. పుష్ప అంత భారీ ఎత్తున సక్సెస్ అయింది కాబట్టి ఆ సక్సెస్ అయిన దాని మీద మాట్లాడితే ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వానికి పేరు వస్తుందన్న ఉద్దేశంతో మాట్లాడారేమోనని నేను భావిస్తున్నాను.
అయితే సార్, పోలీసులు Allu Arjun తప్పు అన్నట్టుగా ఒక 10 నిమిషాల వీడియోను విడుదల చేశారు కదా. అలాగే allu arjun కూడా ప్రెస్ మీట్లో తనకు అసలు ఒక మహిళ చనిపోయిందనే విషయం కూడా తెలియదు, తనకు అంటే తెల్లవారుజామున కానీ ఈ విషయం నాకు తెలియదు అంటూ కూడా allu arjun గారు చెప్పుకొచ్చారు. ఈ అంశం పైన మీరు ఎలా స్పందించనున్నారు?
కాదమ్మా, ఆ 10 నిమిషాల వీడియోలో ఏం కనబడుతున్నాయి మీకు?
అంటే Allu Arjun దగ్గరికి పోలీసులు వెళ్ళడానికి ట్రై చేసినట్టుగా వీడియోలో చెప్పండి sir.
క్రాస్ చెప్తున్నానమ్మా నేను నాకేమి అనిపించిందో ఆ వీడియో చూస్తే నేను మీతో చెప్తున్నాను వినండి. మొదటిగా సంజయ్ క్రాస్ రోడ్స్ దగ్గర నుంచి మొదలు పెడితే సంజయ్ క్రాస్ రోడ్స్ దగ్గర అంతమంది జనం ఎందుకు గుమ్మికూడారు చేశారు? అంతమంది గుమ్మికూడుతుంటే ఇప్పుడు ప్రభుత్వం బెనిఫిషియోకి జీవో ఇచ్చింది, అందరినీ కూడా యాక్ట్ అకార్డింగ్లీ అని చెప్పి పేర్కొన్నారు. పేర్కొన్నప్పుడు ఎటువంటి చర్యలు తీసుకున్నారు? జనం గుమ్మిగూడకుండా ఉండడానికి ప్రభుత్వం అనేది ముందు ప్రభుత్వం ఆన్సర్ చేయాలమ్మా. ఎక్కడా కూడా బారికేడ్లు పెట్టలేదు, ఏమీ చేయలేదు. మన ఎవరన్నా రాజకీయ నాయకులు కనుక ఏదన్నా ఇట్లాంటి వాటికి వెళ్తుంటే ప్రివెంటివ్ డిటెన్షన్ అని ముందుగా పెడతారు. ఏదన్నా సభలు ఏమన్నా జరుగుతున్నా సరే అంత బారికేడ్లు పెట్టి ఆపుతారు. ఇంకోటి, సంజయ్ థియేటర్ లోపలికి కారు గేట్లు తెరిచింది పోలీసులు Allu Arjunది. ఆ గేట్లు తెరిచి మరి లోపలికి రానిచ్చారు. ఆ వీడియోలో కూడా రేవతి గారు ఆ క్షణం వరకు కూడా ఎటువంటి గాయాలకి పాల్పడలేదని స్పష్టంగా కనబడుతోంది. అంటే ఆ రోడ్ షోకిను రేవతి గారి మరణానికి సంబంధం లేదు. రేవతి గారు హాల్లోకి ఎంటర్ అయిన తర్వాత కింద భాగంలో అక్కడ జరిగింది ఈ దురదృష్టమైన సంఘటన. అక్కడ అందరూ పోలీసులు ఉన్నారు, చేశారు. అంతమంది పోలీసులు ఉండి కూడా తగు జాగ్రత్తలు ఎక్కడా తీసుకోలేదు. కొన్ని allu arjun గారిని మీరు వెనక్కి వెళ్ళిపోండి అని ఎక్కడన్నా చెప్పారా? ఎక్కడ చెప్పిన దాఖలాలు లేవు. వారే గేట్లు తెరిచి మరీ పోలీసులు లోపలికి రానిచ్చారు. నిజంగా పర్మిషన్ కనుక లేకపోయి ఉంటే allu arjun గారికి అక్కడే చెప్పి మీరు రాకూడదు, వెళ్ళిపోవాలి అని చెప్పి చెప్పారు. డీసీపీ గారు కానివ్వండి, పోలీసులు కానీ సంజయ్ క్రాస్ రోడ్స్ దగ్గర నుంచి కూడా ఎటువంటి భద్రతా చర్యలు చేపట్టలేదు. ఇట్లాంటి జనసందోహాన్ని కంట్రోల్ చేయడానికి అది వారి పూర్తి వైఫల్యంగానే నేను భావిస్తున్నానమ్మా.
Right sir, thank you so much.